యూట్యూబ్ న్యూస్ ఛానెల్స్ ఆఫ్ జర్నలిస్ట్ అసోసియేషన్ ఆంధ్ర ప్రదేశ్ ప్రకాశం జిల్లా కమిటీ ఆధ్వర్యంలో మజ్జిగ పంపిణీ కార్యక్రమం. ఈరోజు ప్రకాశం జిల్లా సంతనూతలపాడు ఆర్టీసీ బస్టాండ్ వద్ద YJAAP ప్రకాశం జిల్లా అధ్యక్షులు పోలుబోయిన వెంకట శివకృష్ణ ఆధ్వర్యంలో YJAAP ప్రకాశం జిల్లా సెక్రటరీ ఇస్తర్ల శ్రీనివాసరావు సహాయంతో సంతనూతలపాడులో సుమారు 500 మందికి మజ్జిగ పంపిణీ చేయడం జరిగింది. యూట్యూబ్ న్యూస్ ఛానెల్స్ ఆఫ్ జర్నలిస్ట్ అసోసియేషన్ ప్రకాశం జిల్లా అధ్యక్షులు పోలుబోయిన వెంకట శివకృష్ణ మాట్లాడుతూ ఎండ తీవ్రతను దృష్టిలో పెట్టుకుని ప్రయాణికుల కొరకు మజ్జిగ ఏర్పాటు చేయండి జరిగింది. అదేవిధంగా త్వరలో అన్ని మండలాల్లో ఇదే విధంగా కార్యక్రమం చేయడం జరుగుతుందని తెలిపారు. జై జనం పార్టీ సంతనూతలపాడు నియోజకవర్గం ఇన్ఛార్జ్ చావలి రాంబాబు మాట్లాడుతూ ఇటువంటి మంచి కార్యక్రమం ఏర్పాటు చేసిన YJAAP ప్రకాశం జిల్లా కమిటీకి అభినందనలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో కమిటీ సభ్యులు president Poluboina Venkata Sivakrishna, vice president Koteswararao, secretary Srinivasarao, joint secretary doctor Madhurasri Kavi, కోశాధికారి గణేష్ బాబు, సంఖ్య సుబ్బారావు, మేళం సూర్య మరియు జై జనం పార్టీకి మండల కన్వీనర్ రాంబాబు, కొప్పోలు శ్రీనివాసరావు, మార్పుడు శ్రీనివాసరావు, మార్పు రమేష్, కారుమంచి నాగరాజు మొదలగు వారు పాల్గొన్నారు.
ఎంసేపు పట్టావు నీళ్ళు పట్టావా? ఏం పెట్టావు?
అన్నా, నువ్వు ముందుకెళ్ళాను. అటు వెళ్ళు, అటు వెళ్ళు, అటు వెళ్ళు ముందుకు.
చాలు క్లోజ్ చేయి, చాలు క్లోజ్ చేయమ్మా.
వీడియో.
సరే సరే, మజ్జిగ ఫ్రీగా పోతుంది. ఈయనంటే ముందు. ఓకే.
జై సోదరులారా, TV95 team ఈ ప్రకాశం జిల్లా అధ్యక్షులు
శివకృష్ణ.
శివకృష్ణ ఆధ్వర్యంలో ఈ ఎండకి మజ్జిగ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ నూతలపాడు బస్టాండ్లో మజ్జిగ కార్యక్రమం చాలా చాలా సంతోషకరంగా ఎండకి జనాలకి చేయటం జరిగింది. ప్రతి ఒక్కరూ వినియోగించుకొని ఎండకి వచ్చేవాళ్ళు పోయేవాళ్ళు ఈ మజ్జిగ తాగడం జరుగుతుంది. మంచి కార్యక్రమం. ఈ టీంకి, TV95 టీంకి ప్రత్యేకంగా నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అదేవిధంగా ఇస్తర్ల సీనన్న గారు దీనికి టీంకి అధ్యక్షుడిగా వహించడం చాలా గర్వకారణము. ఇలాంటి మంచి కార్యక్రమాలు ఇంకా మరిన్ని చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ TV95 టీంకి మరొకసారి అభినందనలు తెలుపుతున్నాను.
మధురశ్రీ మధురశ్రీ మధురశ్రీ.
నమస్కారం, నా పేరు శివకృష్ణ, యూట్యూబ్ ఛానల్ అసోసియేషన్ ప్రకాశం జిల్లా కమిటీ ప్రెసిడెంట్ని. ఎండ తీవ్రతను దృష్టిలో పెట్టుకొని ప్రకాశం జిల్లా సంతనూతలపాడులో ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది.
ఎండాకాలంలో ఎక్కువ మంది డీహైడ్రేట్ అయ్యి ఇబ్బందులు పడతారు. అది కాక చాలా దూర ప్రాంతాలకు ప్రయాణం చేస్తుంటారు అనే ఉద్దేశంతో ఈ మజ్జిగ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఇదే విధంగా ప్రతి మండలంలో ఈ కార్యక్రమం ఏర్పాటు చేస్తాము. మరియు జిల్లా స్థాయిలో కూడా ఈ కార్యక్రమాన్ని ఇంకా ముందుకు తీసుకెళ్ళడానికి కృషి చేస్తామని తెలియజేస్తున్నాము. త్వరలో కొండేపి ప్రాంతంలో కూడా ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఓకే.